Geya kavitalu చానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. గజల్స్ సీనారే గజల్ పేరు ఎంత చీకటి. మన జీవితం సాగించాలన్నా, జీవితంలో ఎదగాలన్నా ఎన్నో ఒడిదుడుకులను ఈ సమాజంలో ఎదుర్కోక తప్పదని కవి యొక్క భావము. ఎంత చీకటి కార్చెనో, ఎంత చీకటి కాల్చెనో, ఎంత చీకటి కాల్చెనో ఇంత చల్లని తారక. ఎంత చీకటి కాల్చెనో ఇంత చల్లని తారక. ఎంత చీకటి కాల్చెనో ఇంత చల్లని తారక. ఎంత వెలుగును పంచెనో ఇంత సన్నని దీపిక. ఎంత వెలుగును పంచెనో ఇంత సన్నని దీపిక. కాలమేమో బరువు బరువు, కాలమేమో బరువు బరువు, కంటికేమో నిదుర కరువు. ఎంత చీకటి కాల్చెనో ఇంత చల్లని తారక. ఎంత చేదును మింగెనో ఇంత తీయని కోరిక. ఎంత చేదును మింగెనో ఇంత తీయని కోరిక. సూదిపోట్లకు గుండె సాచి బాధలకు భాష్యాలు వ్రాసి. సూదిపోట్లకు గుండె సాచి బాధలకు భాష్యాలు వ్రాసి. ఎంత కీర్తిని మోసెనో, ఎంత కీర్తిని మోసెనో ఇంత మెత్తని మాలిక. ఒక మాలిక తయారు కావాలంటే, ఒక దండ తయారు కావాలంటే ఎన్నో సూదిపోట్లకు పుష్పము గురి అయ్యిందని కవి భావం. కాంక్షలేమో కదలిపోగా, కాంక్షలేమో కదలిపోగా, ఆంక్షలెన్నో ఎదురు రాగా. కాంక్షలేమో కదలిపోగా, ఆంక్షలెన్నో ఎదురు రాగా. ఎంత ఓర్పును వహించెనో, ఎంత ఓర్పును వహించెనో ఇంత తీరని వేడుక. ఒక వేడుకల మధ్య కూడా ఎంతో కష్టం వెనుక ఎంతో కష్టం ఉంటుందని కవి భావం. మంచు దాడులు జరుగుతున్నా, మంచు దాడులు జరుగుతున్నా, మండుటెండలు రగులుతున్నా.
మండుటెండలు రగులుతున్న ఎంత మట్టిని పీల్చెనో, ఎంత మట్టిని పీల్చెనో, ఇంత పచ్చని వాటిక, ఎంత మట్టిని పీల్చెనో, ఇంత పచ్చని వాటిక. గార్డెన్, గార్డెను అని ఇక్కడ అర్థము. శ్మశాన వాటిక అని కాదు, వాటిక అంటే ఒక ప్రదేశము, ఉద్యానవనము అని. ఏరు దాటితే ఎవరు వారే ఏమి లోకం, ఏరు దాటితే ఎవరు వారే, ఏరు దాటితే ఎవరు వారే ఏమి లోకం సీనారే. తనలో తను అనుకుంటున్నాడు. ఎంత నటన భరించెను ఇంత పల్చని జీవిక, ఎంత నటన భరించెను, ఎంత నటన భరించెను ఇంత పల్చని జీవిక. ఈ చిన్ని ప్రాణము ఎన్నెన్ని ఒడిదుడుకుల్ని జీవితంలో ఎదుర్కొందోనని కవిభావం.